Hi hello friends, welcome to back our channel. మనము వద్దు అని పడేసే వస్తువులు కూడా మనకు ఎంత ఉపయోగం ఉంటుందో తెలుసా అండి. కొన్ని Kitchen Tips చూపిస్తున్నానండి. ప్లీజ్ ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. టిప్ నెంబర్ 1 అండి. మహిళలు ఈ pads యూజ్ చేస్తాం కదండి. మనము ఎక్కడైనా ట్రావెల్ చేసేటప్పుడు ఎక్కువగా ప్రాబ్లం వచ్చేది మనకు రాత్రి పడుకునే టైంలో అండి. ఎక్కడ బట్టలకు అవుతుందో అని మనకు టెన్షన్ అవుతుంది కదండి. మీరు ఏం చేయాలి అంటే చూడండి, పొడవుగా ఒక ప్యాడ్ అండి, తరువాత వెనుకాల ఒక ప్యాడ్ వేయండి. ఈ విధంగా వేసుకొని రాత్రి పడుకోవడం వలన మీకు బట్టలు ఏమీ గలీజ్ కావండి, నీట్గా ఉంటాయండి. కావాలంటే ట్రై చేయండి. లేదు మాకు ఇష్టం లేదు అనేవాళ్ళు ఏదైనా కాటన్ కర్చీఫ్ తీసుకోండి, కింద కర్చీఫ్ వేసి పైన ప్యాడ్ పెట్టండి. ఈ విధంగా పెట్టి మీరు రాత్రి పడుకోవడం వల్ల లేదా ఎక్కడైనా ట్రావెల్ చేసేటప్పుడు ఈ విధంగా యూజ్ చేయడం వలన మన బట్టలు అనేవి ఏమీ గలీజ్ కావండి. కావాలంటే ట్రై చేయండి. ఈ వీడియో ఇష్టమైతే ఒక లైక్ చేయడం మర్చిపోవద్దండి. టిప్ నెంబర్ 2 అండి. మనము ఏదైనా ఒక చిన్న బాక్స్లో ఇప్పుడు ఉప్పు లేదా చక్కెర కానీ వేసేటప్పుడు చల్లుతుందండి, సైడ్లో పడుతుందండి. ఆ విధంగా కాకూడదు అంటే మీరు ఏదైనా ఒక వేస్ట్ పేపర్ తీసుకోండి, కోన్ విధంగా చేసుకోండి. చూడండి, నేను వీడియోలో చూపించే విధంగా చూపిస్తున్నాను కదండి, సేమ్ ఈ విధంగా చేసుకోండి. నేను న్యూస్ పేపర్ తీసుకున్నానండి. మీరు బుక్ది ఏదైనా పిల్లలు రాసిన వేస్ట్ బుక్ ఉంటుంది కదండి, ఆ పేపర్ అయినా తీసుకోవచ్చండి. ముందు భాగం కొంచెం కట్ చేసుకోండి. ఇప్పుడు ఆ బాటల్ లోపల పెట్టి మీరు కొంచెం కూడా చల్లకుండా నీట్గా ఉప్పు కానీ చక్కెర కానీ వేసుకోవచ్చండి. ఉప్పు కానీ చక్కెర కానీ ఈ విధంగా చిన్న బాక్స్ ఉన్నా కూడా ఈజీగా వేసుకోవచ్చండి. తర్వాత మూత పెట్టి యూజ్ చేసుకోవచ్చండి. టిప్ నెంబర్ 3 అండి. రేషన్ ప్యాకెట్తో వచ్చినప్పుడు మనం బాక్స్లో వేస్తాం కదండి. బాక్స్ ఫుల్ అయిన తర్వాత ప్యాకెట్లో ఇంకా కొంచెం మిగిలి ఉంటుందండి. ఎక్స్ట్రా బాక్స్ ఉంటే దానిలో అయినా వేసుకోవచ్చండి. అకస్మాత్తు మా ఇంట్లో ఎక్స్ట్రా బాక్సెస్ ఎక్కువగా లేవు అన్నప్పుడు ఒక బాటిల్ను ముందు భాగం కట్ చేసుకొని దాని లోపల పెట్టి ఒక రబ్బర్ బ్యాండు టైట్గా వేయండి. ఇది మీరు ఈ విధంగానే యూజ్ చేసుకోవచ్చండి. ఏ బాక్స్లో వేసే అవసరం లేదండి. మీరు ఇది నీట్గా పెట్టినా కూడా ఉంటుందండి. తర్వాత మీరు బాక్స్లో వేసుకోవాలి అనుకుంటే ఎక్కువగా సులభం అండి. క్యాప్ తీసి చూడండి, నేను చల్లకుండా వేస్తున్నానండి. సైడ్లో కూడా చల్లలేదండి. కొంచెం కొంచెం ఎంత కావాలో అంత వేసుకోవచ్చండి. బాటల్ అంతా పారేస్తారు కదా, అది ఈ విధంగా కూడా యూజ్ చేసుకోవచ్చండి. టిప్ నెంబర్ 4 అండి.
పిల్లలు ఉన్నట్టుండి కాలు నొప్పి అంటారండి. మోకాలు కింద చూడండి చూపిస్తున్నాను. మీరు ఎక్కువగా నొప్పిగా ఉన్నప్పుడు చపాతీ కర్రను తీసుకోండి. అది మీరు యూజ్ చేయకుండా ఉండే చపాతీ కర్ర తీసుకోవాలండి, పాతదే అండి. చూడండి, నేను పైకి మసాజ్ చేస్తున్నాను కదండి, సేమ్ అదే విధంగా పైకి చేయండి, కిందకు చేయకూడదండి. పైకి చేయడం వలన బ్లడ్ సర్క్యులేషన్ అనేది కరెక్ట్గా అయ్యి నొప్పి అనేది తొందరగా తక్కువ అవుతుందండి. తరువాత వాళ్ళకు పాదాలు నొప్పి ఉన్నప్పుడు కూడా ఈ విధంగా చేయండి. ఒకటి మ్యాట్ ఏదైనా కింద వేసి చేయడం వలన కూడా బ్లడ్ సర్క్యులేషన్ అనేది కరెక్ట్గా అవుతుందండి, నొప్పి కూడా తక్కువ అవుతుందండి. పిల్లలకే కాదండి, పెద్దవాళ్ళకు కూడా యూజ్ అవుతుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ వీడియో ఇష్టమైతే ఒక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. ధన్యవాదాలు.